రంగారెడ్డి చనిపోయిన తర్వాత పోయినోడు కాదు రంగారెడ్డిని చంపినోడెవడో నీకు తెలుసా మా బాబు తెలిసే ఉంటుందిగా మా బాబు ఒక వీధి రౌంటి తమ్ముడు మేము లిటరల్గా ప్లాట్ఫామ్ మీదుంటూ సత్తి కూడా తినేవాళ్ళం కానీ ఎప్పుడైతే వాడి తల నరికాడో ఒక్కసారిగా మా బాబు పాపులర్ అయ్యాడో రాజకీయాలు చుట్టుకున్నాయి పార్టీ మెంబర్ నుంచి మొదలుపెట్టి స్లోగా ఎమ్మెల్యే అయ్యాడు ఆయన తర్వాత ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయ్యాను దీనంతటికీ మూలం ఆ రోజు మా నాన్న వాడి తల ఈ సెంటర్లో నరకడమే అసలు మా ఫ్యామిలీ ప్రస్థానం మొదలైందే ఈ సెంటర్ నుంచి తమ్ముడు ఈ సెంటర్ మాకు సెంటిమెంట్ తమ్ముడు ఇదే మా ఐడెంటిటీ అంతేందుకు ఈ ఊర్లోకి రోజుకో వంద మంది వస్తారు ఆ వందలో కనీసం ఒక్కటైనా రంగపల్లి సెంటర్ అంటే ఏంట్రా అంటే దానికి అవతల వాడిచ్చే ఏంటో తెలుసా పలానా కైగల బసవరాజు రంగారెడ్డి అనే ఒకటి తల నరికారా అని మా నాన్న గురించి గొప్పగా చెప్తారు ఇలా సెంటర్కి ఆ పేరున్నన్ని రోజులు మా గురించి మా ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఏదో ఒక రూపంలో మాట్లాడుకుంటూనే ఉంటారు అలాంటిది ఇప్పుడు నువ్వు వచ్చి కుర్రబ్బమ్ మెడతా గాడదుబ్బం మెడతా అంటే ఎలా దుబ్బుద్ది తమ్ముడు పెడితే దాని పేరు మీద ప్రభావం పడుతుందని ఖాళీగా వదిలేశాం ఆ రోజు నువ్వు సెంటర్లో బాంబు పెడితే రోజులో ఇష్యూ అంతా సైలెంట్ ఎందుకయింది ఈ సెంటర్ పేరు మీద ఇంపాక్ట్ పడకూడదనే రేకేములు వీళ్ళిద్దరు సరదాగా మాట్లాడుకోవడానికి ఇంత అడావడం ఎందుకు తమ్ముడు దండి మన ఎప్పుడు అలాగే ఉండాలి తమ్ముడు ఈ సెంటర్ జోలికి రావద్దు తమ్ముడు తెల్ల చుక్క అందరూ వేస్తారు కానీ ఎప్పుడు చేయాల్సిన పని వాడే చేయాలి స్మైల్ నవ్వరా నవ్వు వెళ్ళండి బాగున్నారా బాగున్నాను సార్ బయటికి వెళ్ళండి ఎమ్మెల్యే గారు వెళ్ళమంటున్నారు కదా వెళ్ళండి మాకు మాకు ఏ మాటలు ఉంటాయి ఊర్లో ఎవడేం చేస్తున్నాడు ఏ మీటింగ్ ఎందుకు పిలుస్తున్నాడు అవును సార్ ముందే తెలుసుకోవాలి కదా తెలుసుకోవాలి సార్ తెలుసుకోవాలి

దంటారు అలా బారు అలాంటి కాస్ట్లీ బ్రాండ్ ఉన్నప్పుడు ఇలాంటి చీప్ బ్రాండ్ తాగితే ప్రింట్ బ్యాండ్ బారు ఇది నమ్ముకుని అది పంపేశాను కదరా

పెద్ద సెంటర్ ఆయన కొన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు ఫీలింగ్ లో ఉన్నాడు ఆ మాత్రం ఓపెనింగ్ ఆయనే రావాలా మాకు ఎవరు తెలియదు ఇక్కడ నేను అంటే అపోజిషన్ లీడర్ శ్రీ అని చెప్పి ఎగర స్కూల్ వస్తాడు అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే ఓవర్ యాక్షన్ చేసి సంకెక్కితే దింపి ఒక నిమిషం ఆమెకు వేరే కాల్ వస్తుంది హలో హలో సరే అయితే ఉంటా మరి హలో

అక్కడి నుంచి వెళ్ళిపోవడం అసలు సొల్యూషన్ కాదు మీ నాన్న చేసింది అదే సహజ కానీ నువ్వు చేసిన పనుల వల్ల మా నాన్న హర్ట్ అవుతున్నారు ఎవడైనా మనం ఫోన్ చేస్తే అవతలలోని హోళ్ళలో పెట్టి మన మనకాలిద్దేవాడు ఈడేంటో మనల్ని హోల్ లో పెట్టి అయినా ఇందులో వాడి తప్పేం లేదు నేనే తమ్ముడికి ఇంకొంచెం అర్థమయ్యేలా చెప్పాల్సి సరే ఈసారి నేను ఆయన హఠవ్వకుండా ఏదోటి ట్రై చేస్తా నన్ను నమ్ము ప్లీజ్ అర్థం చేసుకో ఒకవేళ కుదరలేదనుకో ఈ ఊరి నుండి పర్మనెంట్గా నీ దగ్గరికి వచ్చేస్తాను ప్రామిస్ సరే ఉంటా ఒకసారి నవ్వచ్చు కదా అయ్యా నమస్కారం అండి మిమ్మల్ని నమ్ముకుని ఊరు జనం అంతా విశ్వం గారి మెడికల్ షాప్ అంటే నమ్మకంతో వచ్చేవాళ్ళు అలాంటిది బుడ్డదానికి టైం అయిపోయిన మందులు ఇస్తారా ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు ఇన్ని సంవత్సరాలు ఈ మందులే ఇస్తున్నారా పొద్దున తలపడి బిల్లు ఓ బుడ్డ బుడ్డదానికి ఏమైనా జరగాలి మీరు ఉండరు మీ షాప్ ఉండదు సంపాదించాలంటే చాలా మార్గాలు ఉన్నాయండి ఇలా అండి ఈ పనికి మందులించి ఊళ్ళో వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటారా జనాల ప్రాణాలంటే అంత లెక్క లేకుండా పోయిందా మీకు మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించాడండి వద్దు నాన్న లోపలి తీసుకెళ్ గారు చాలా బాగానే బుద్ధి చెప్పాడు చేపకేయాలరా బాబు జాగ్రత్తగా ఉండాలి